హాయ్ అండి, నమస్తే. నేను MAHESHWARAM REAL ESTATE Mahesh Yadav. మనకు కనిపిస్తున్న ప్లాటు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి total six eighty square yards. ఇది ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్, ఇది నార్త్. ఇంకొకటి మనకు థర్టీ త్రీ ఫీట్ రోడ్, ఇది వెస్ట్ కనిపిస్తుంది మనకు. ఇదే ప్లాట్ అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. ఫెన్సింగ్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి లేఅవుట్ వచ్చేసి చలపతి చలపతి వారి లేఅవుట్. ముందరనే మనకు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. మనకి ప్లాట్ సెమీ కమర్షియల్ అనుకోవచ్చు. ఈ ఈ రోడ్ ఉన్న ఈ రోడ్ స్ట్రైట్గా మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి టచ్ అవుతుంది. డబుల్ బెడ్రూమ్ ముందర ఉన్నకు ఉన్నది మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది స్ట్రైట్ రోడ్. ఇది సెమీ కమర్షియల్ ప్లాట్. ఇది డిటిసిపి అప్రూవల్ లేఅవుట్. ఇది మనకు క్లియర్ టైటిల్ చూసుకోవచ్చు. దీంట్లో ఏ లిటిగేషన్ ఉండదు, క్లియర్ టైటిల్ ఇది. దీనికి ఆనుకొని ఇంకా నెంబర్ ఆఫ్ లేఅవుట్లు ఉన్నాయి. ఇక్కడ మనకు చూస్తే సెజ్ ఏరియా ఉంది. దీని దగ్గరలోని ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే సెజ్ ఏరియా ఇది కనిపిస్తుంది. విప్రో, ఇది విప్రో కంపెనీ. దగ్గరలో మనకు డిపో ఐటమ్ ఉంది. ప్లాట్ ఐటమ్ మంచిగా మనకు నాలుగు మూలలు ఉంది. దీని పక్కనే మనకు చలపతి ప్యారడైజ్ అనే లేఅవుట్ ఉంది. ఎలక్ట్రిసిటీ ఉంది మనకు, చూసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం నెంబర్ పైన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది మనకు కనిపిస్తున్న హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది దీనికి ఆనుకునే లేఅవుట్ ఉంది. ఇదే స్ట్రేట్ రోడ్. ఇది ఇది వచ్చేసి mansanpally రెవెన్యూ వస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ మనకు కనిపిస్తుంది. స్ట్రైట్గా వెళ్తే మనకు మహేశ్వరం రోడ్ వస్తుంది. బిజీ ఏరియా అండి ఇది. ఎప్పుడు మనకు వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ప్రజెంట్ ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. ఎక్స్టెన్షన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది. చూసుకోవచ్చు, మన వెహికల్స్ తిరుగుతూనే ఉన్నాయి.
దీనికి ఇదే రోడ్ అండి మన ప్లాట్కి, సెమీ కమర్షియల్ మన ప్లాటు. ఇదే మనకు కనిపిస్తున్న హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. దీనికి ఆనుకునే లేఅవుట్ ఉంది. ఇదే స్ట్రేట్ రోడ్ ఇది. ఇది వచ్చేసి mansanpally రెవెన్యూ వస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ మనకు కనిపిస్తుంది. స్ట్రైట్గా వెళ్తే మనకు మహేశ్వరం రోడ్ వస్తుంది. బిజీ ఏరియా అండి ఇది. ఎప్పుడు మనకు వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ప్రజెంట్ ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది, ఎక్స్టెన్షన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది. చూసుకోవచ్చు, మన వెహికల్స్ తిరుగుతూనే ఉన్నాయి. దీనికి ఇదే రోడ్ అండి మన ప్లాట్కి, సెమీ కమర్షియల్ మన ప్లాటు.